Hi, me Maha all in one channel. ఈరోజు గుడ్డు పీతల పులుసు ఎలా చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఇదిగోనండి పీతల కూర, చూసారా? నేను గుడ్డు పీతలను తీసుకున్నానండి. ఇవి 4 టైమ్స్ కడుక్కొని ఇలా బౌల్లోకి తీసుకున్నానండి. చూసారా గుడ్డు ఎలా ఉందని. పీతకి గుడ్డు ఉంటే ఖచ్చితంగా కూర అయితే టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. గుడ్డు పీతలు ఎక్కువ వర్షాకాలంలో వస్తాయండి. చూసారా ఈ విధంగా ఉన్నాయి. వీటిని శుభ్రం చేసుకుని ఓ బౌల్లోకి తీసుకున్నానండి నేను. ఇవి మా తమ్ముడు గొల్లపాలెం నుంచి పంపించాడండి. మా అబ్బాయికి చాలా ఇష్టం ఈ కూర అంటేని. దీంట్లోకి 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి, చిన్న చిన్న ఉల్లిపాయలని ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాను. బాగా మెత్తగా కాకుండా కచ్చాపిచ్చగా ఈ విధంగా పేస్ట్ చేసుకుంటే బాగుంటుందండి పులుసు. చింతపండు కావాలండి పులుసుకి, అందుకని చింతపండు నానబెట్టుకున్నాను. ఇదిగోండి కొంచెం చింతపండు నానబెట్టుకున్నానండి. ముందుగా ఒక పాన్ తీసుకోవాలి. దాంట్లో ఆయిల్ వేసుకుని కొంచెం వీటెక్కిన తర్వాత కచ్చపిచ్చగా కొట్టిన ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలండి. దీంట్లో కొంచెం నాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేస్తున్నానండి. ఇవి తిప్పుకోవాలి. దీంట్లోకి కావాల్సింది ధనియాలు జీలకర్ర పౌడర్ అండి. పులుసు కదండి, ధనియాలు జీలకర్ర పౌడర్ ఖచ్చితంగా ఉండాలి. నేను 1 టేబుల్ స్పూన్ తీసుకున్నానండి ధనియాల జీలకర్ర పౌడరు. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి దీంట్లో. తిప్పుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసాను. ఇవి బాగా తిప్పుకోవాలండి. నూనె పైకి తేరేంత వరకు మగ్గనివ్వాలండి. బాగా హైలో పెట్టి కాకుండా మీడియంలో పెట్టి తిప్పుతూ నూనె పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలండి. సాల్ట్ కూడా వేసుకున్నాం కదండి, తిప్పుకోవాలి ఇప్పుడు. ఇదిగోండి చూడండి, ఇలా తిప్పుతూ ఉంటే నూనె పైకి వస్తుంది కదండి. మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కదండి పీతల్ని, అవి కూడా తీసుకోవాలి. కరివేపాకు కూడా వేస్తున్నానండి దీంట్లో.
peethala pulusu అంటే చాలామంది బాగా ఇష్టపడతారండి. చాలామంది నీసు వాసన వస్తుందని అవాయిడ్ చేస్తారు. అలా రాకుండా ఈ విధంగా చేసుకుంటే రాదండి నీసు వాసన. బాగా మగ్గింది కదండి. దీంట్లోకి ఇప్పుడు కడిగి పెట్టుకున్న పీతలను తీసుకుంటున్నాం. ఇవి వేసి ఈ మసాలాలో చాలాసేపు మగ్గనివ్వాలండి. అప్పుడే నీసు వాసన అనేది మనకి రాదు. ఇదిగోండి, ఒక 5 మినిట్స్ సిమ్లో వండివ్వాలి దీన్ని మూత పెట్టేసి. చూసారా, కాళ్ళు కూడా వేసాను. ఒకసారి నీట్గా తిప్పుకోవాలండి దాన్ని, పిచ్చపిచ్చగా కాకుండా. ఆ గుడ్డు మళ్ళీ అటు ఇటుగా పోతుంది. ఇదిగోనండి, ఒక 10 నిమిషాలు మగ్గనిచ్చాను. మగ్గనిస్తే ఇదిగో ఈ విధంగా వచ్చింది. అది ముక్కకు మసాలా బాగా పట్టిందండి. ఇప్పుడు దీంట్లో కారం వేసుకోవాలి. 10 నిమిషాలు మగ్గింది కదండి. ఇప్పుడు కారం వేసుకోవాలి దీంట్లో. నేను 3 స్పూన్స్ వేసానండి కారం. ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. కొంచెం తిప్పుకోవాలి అది కారం అయ్యి గడ్డల కింద లేకుండా. దీన్ని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలండి. హైలో పెట్టుకుని మూత పెట్టేసుకుని హైలో 5 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత నానబెట్టుకున్న చింతపండుని పులుసు కింద చేసుకోవాలండి. పులుసు కింద పిసుక్కుని తర్వాత దాన్ని వేయాలండి. ఇదిగోండి, ఈ విధంగా ఉడికింది కదండి. దీంట్లో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేస్తున్నాను. వంకాయ ఖచ్చితంగా పీతల పులుసులో వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. గుడ్డు ఎక్స్ట్రాగా గుడ్డు ఉంది కదండి, ఆ గుడ్డు ఇలా ఉడికే దాంట్లో వేస్తున్నాను. గడ్డి కింద కట్టి ఉంటుందండి, లేకపోతే కలిసిపోతుందని. ఒక 2 మినిట్స్ ఉడకనిచ్చానండి. చింతపండు పులుసు పోస్తున్నాను. ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కదండి ముందు, అది ఆ చింతపండు పులుసు అది తిప్పుకునండి. ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత టేస్ట్ చూసుకుని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకునండి. పులుపు చూసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఉడికింది. నూనె పైకి తేలింది కదండి.
టేస్ట్ చూసుకోవాలి. నాకు కొంచెం కారం సాల్ట్ పడ్డదండి, వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా అలా టేస్ట్ చూసుకోండి. పులుపు, సాల్ట్, కారం చూసుకుని వేసుకోండి, మీరు ఎంత ఎలా తింటారో అని. మనకి గుడ్డు పీతల కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారా, మంచి కలర్ఫుల్గా వచ్చింది కదండి. అబ్బా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మీకు నీసు వాసన రాకుండా పీతల కర్రీ రావాలంటే ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగా వస్తుందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ షేర్, లైక్, సబ్స్క్రైబ్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. పీతల కర్రీ రెడీ అయిపోయిందండి. Okay friends, bye.
Audio Jungle.